యోహాను సువార్థ ఇరవై అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్ధలేని మరియా పెందలకడ సమాధి ఎద్దుకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను గనుక ఆమె పరిగెత్తుకుని సీమను పేతురునొద్దుకును యేసు ప్రేమించిన ఆ మరియొక శిష్యుని ఎద్దుకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి యొద్దకు వచ్చరి వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి ఎద్దుకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచను కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు అంతటి సీమను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండగా వేరుగా ఒకచోట చుట్టుపెట్టియుండు చూచెను అప్పుడు మొదట సమాధి ఎద్దుకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకనూ గ్రహింపరైరి అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి ఎద్ధకు వెళ్ళిపోయరి యోహను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు ఏసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ళవైపున ఒకడును కూర్చుంటూ కనబడెను వారు అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగుగా ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను ఆమె ఈ మాట చెప్పి తట్టు తిరిగి ఏసు నిలిచియుంటి చూచను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు ఏసు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని అయ్యా నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము నేను ఆయనను ఎత్తుకుని పోదునని చెప్పను ఏసు ఆమెను చూచి మరియా అని పిలిచెను ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను ఆ మాటకు బోధకుడని అర్థము యేసు ఆమెతో నేను ఇంకనూ తండ్రి యొద్దుకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకునవద్దు అయితే నా సహోదరుల యుద్ధకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్కు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను మగ్ధలేనే మర్యవచ్చి నేను ప్రభువును చూచితిని ఆయన నాతో ఈ మాటలు చెప్పనని శిష్యులకు తెలియజేశాను యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకునియుండగా ఏసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మను పంపుచున్నానని వారితో చెప్పను ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి మీరు ఎవరి పాపములు క్షమితురో అవి వారికి క్షమింపబడును ఎవరి పాపములు మీరు నిలిచియుండనిత్తురో అవి నిలిచియుండునని వారితో చెప్పెను యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ఏసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమా అనబడిన తోమ వారితో లేకపోయాను కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితమని అతనితో చెప్పగా అతడు నేనాయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాను ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమ వారితో కూడా ఉండెను తలుపులు మూయబడి ఉండగా ఏసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అనెను తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడము నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను అందుకు తోమ ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను యేసు నీవు నన్ను చూచి నమ్మితివి చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యులు ఎదుట చేశాను అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు కానీ ఏసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామందు జీవము పొందునట్లునూ ఇవి వ్రాయబడెను ఇంతటితో యోహాను సువార్త ఇరవైవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి